Ladies and gentlemen, welcome to Relationship Lab in iDream Media. నేను ప్రియదర్శన్, నాతో పాటు relationship counsellor and advocate Ushasri గారు ఉన్నారు. మాట్లాడదాం మంచి ఇంపార్టెంట్ టాపిక్. సో మ్యామ్ బాగున్నారా?
ఈరోజు ఏం అడగబోతున్నావు?
ఈరోజు అంటే మీరు మీమ్స్ ఎక్కువ చూస్తారా?
బాగా.
సో మీమ్స్లో ఈ మధ్య మీరు ఎక్కువ చూస్తే unmarried me, divorced my girlfriend, ex ఓ అని చెప్పి ఇద్దరు కలిసి వెళ్తున్నట్టు సినిమాల్లో క్లిప్స్ తీసుకుని పెడుతూ ఉన్నారు.
Ex
సో ఇది రియల్ కాంటెక్స్ట్ జరిగిందనమాట. ఏంటంటే ఎయిట్ ఇయర్స్ బ్యాక్ లవ్ చేసుకున్నారు నాకు తెలిసిన ఒకళ్ళు. సో నేను చూశాను, వాళ్ళు తర్వాత బ్రేకప్ చెప్పుకున్నారు, ఏదో రీజన్ వాళ్ళు బ్రేకప్ చెప్పుకున్నారు. ఆ అమ్మాయి ఒక ఫోర్ ఇయర్స్ తర్వాత మ్యారేజ్ ఏదో చేసుకుంది. ఇప్పుడు ఆ అమ్మాయి సింగిల్ స్టేటస్లో ఉంది, డివోర్స్ అయిపోయింది. సో నిజంగానే సింగిల్ స్టేటస్లో ఉంది. వీళ్ళిద్దరూ మళ్ళీ ఎదురుపడ్డారు. వాడికి ఈ రీల్స్ ఈ ప్రభావం తెలియదు కానీ నాకు నాకైతే ఇదే గుర్తొచ్చింది వాళ్ళ సినారియో చూసిన తర్వాత. వాడు మళ్ళీ ఇప్పుడు ఆ అమ్మాయితో కొంచెం కాంటాక్ట్లోకి వెళ్ళాడు. ఆ అమ్మాయి సైడ్ కూడా అమ్మాయి విల్లింగ్గానే ఉంది. సో ఇద్దరు మళ్ళీ రీయూనియన్ అవుతున్నట్టు అనిపిస్తుంది అనమాట. సో ఏంటి దీన్ని ఎలా చూడాలి అసలు? అన్ఫి అంటే వాడేమంటున్నాడు, అన్ఫినిష్డ్ లవ్ స్టోరీ రా ఇది, అందుకే మళ్ళీ డెస్టినీ మా ఇద్దరిని కలిపిందని వాడు అంటున్నాడు.
నువ్వేమంటావు?
నేనేమనుకుంటున్నానంటే ఇదే నాస్టాలజీ. అప్పుడు చిన్నప్పుడు మనం ఏదైనా చూసినప్పుడు మళ్ళీ కనిపించింది అనుకోండి, చిన్నప్పుడుది మొన్న ఓ సినిమా వచ్చింది ఆ రోజులు మళ్ళీ రావు అని చెప్పి మళ్ళీ అందరం చూసి ఏదో అలా ఒకవేళ ఈడేమైనా ఫీల్ అవుతున్నాడేమో, eight years back love story కదా మళ్ళీ అట్రాక్ట్ అవుతున్నాడేమో అనేది నా ఫీలింగ్. సో మీరేం చెప్తారు?
నీకేం కావాలి ఇందులోంచి?
నాకేం కావాలంటే ఈ రీల్స్ నిజమా కాదా అనేది నాకు కావాలి.
ఒకటి గుర్తుపెట్టుకో, సొసైటికల్ కాన్షియస్నెస్ అని ఒకటి ఉంటుంది. ఓకే, మనం అనుకుంటాం నువ్వు twenty twenty five years back movies ఎట్లా వచ్చేవి, అదో అదొ సొసైటికల్ కాన్షియస్నెస్ అంటే ఒక ట్రెండ్ ట్రెండ్ ఆ జనరేషన్ అంతా అదే చేస్తూ ఉంటారు. మూవీస్ కూడా అవే వస్తాయి. మూవీస్తో ఇన్ఫ్లుయెన్స్ అయ్యి వీళ్ళు చేస్తే వీళ్ళని చూసి ఇన్ఫ్లుయెన్స్ అయ్యి మూవీస్ రావడం, నాకు నువ్వు నీకు నేను మా జనరేషన్ అప్పుడు అనమాట అది.
అవును.
సో అప్పుడు లవ్ మ్యారేజెస్ వర్ not అంత టూ మెనీ లవ్ మ్యారేజ్ జరిగేది కాదు. తేడా వస్తే ఏసేడు వేసేయండి రా అనేవాళ్ళు వెళ్ళి, ఇంటర్ క్యాస్ట్ అవని, ఇంటర్ రిలీజియన్ అవని, ఇంటర్ కాంటినెంట్ సంగతి అంటే ఇంక ఇప్పుడు అనుకో చేసేసుకుంటున్నారు, అది వేరే విషయం. అసలు ఆడపిల్ల అయితే చాలా బాబు ఏ క్యాస్ట్ అయినా పర్లేదు అనే స్టేజ్ వచ్చారు. బట్ అప్పట్లో అలా కాదు. సో అలాంటి అధూరీసి కహానీ లవ్ స్టోరీస్ ఉంటాయి చూసావా? ఓకే, సో అది ఇప్పుడు సొసైటీ మారి ఇప్పుడు ఇది ఎయిట్ ఇయర్స్ అంటున్నాం. నేను I'm talking about twenty twenty five years back people కూడా, మా జనరేషన్ వాళ్ళు కూడా now they are getting divorce and then they are getting back to their true loves and and you know ఆ లవ్ చూస్తే నాస్టాలజియా కాదు దర్శన్ నిజంగా ఉంటుంది అది.
వా లవ్ స్టోరీ అంటారు మీరు.
అంటే ఇక్కడ మనం నాలుగైదు విధాలుగా చూడాలి. కొన్ని ఏంటంటే ఇక్కడ మళ్ళీ చొప్పునతి విజయవాడ విష్- ఉషా అనుకో, లేకపోతే the spiritual and high and elevated intellectual perspective అనుకో, సోల్ టైస్ అని ఉంటాయి. ఏంటయి?
అదే ఆత్మబంధం <laughs> సంథింగ్, ఆ సోల్ టైస్.
సోల్ టై వేరు. టై అంటే ఇట్లా ఓడపిక్కుంటే వచ్చేస్తుంది.
ఓకే ఓకే
అండ్ ఒక్కసారి గట్టిగా ముడిపోయి పీట ముడిన తర్వాత ఓడపిక్కోవడం కూడా కష్టమే. ఇట్లా రెండు విధాలు ఉంటాయి. సోల్ బాండ్స్ వేరు, సోల్ మేట్స్ వేరు, ట్విన్ ఫ్లేమ్స్ వేరు, అండ్ అన్ఫినిష్డ్ బిజినెసెస్ అంటే మనం వాళ్ళకి రుణం ఉండటం కానీ, వాళ్ళు మనకి రుణం ఉండటం కానీ, ఇలాగా రకరకాల సందర్భాలు ఉంటాయి. అండ్ ఇంకొక beautiful thing that happen to the earth post Covid, మనం త్రీ డిమెన్షన్స్ నుంచి ఫైవ్ డిమెన్షన్స్కి వచ్చాం. ఇదివరకట్లాగా నువ్వు గమనిస్తే ఎవ్వరు సొసైటీ కోసం కానీ, పరువు కోసం కానీ, లేకపోతే డబ్బుల కోసం కానీ, ఎవరో ఇబ్బంది పడతారు కోసం కానీ పెళ్ళిళ్ళు చేసుకోవట్లేదు, చేసుకున్నా ఉండట్లేదు, ఉన్న సుఖంగా ఉండట్లేదు, సుఖంగా ఉన్నామని జనాలకి చూపించిన ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్స్ పెట్టుకొని వాళ్ళతో కావాల్సినవన్నీ పైన కింద పడుతున్నారు. కానీ ఉన్న మ్యారేజ్ని వదలోటు కానీ రెడీగా ఉన్నారు. కానీ కావాలని నేను చంపేసి వీళ్ళని మాత్రం వదలట్లేదు గమనిస్తే. So lot of love and affection, authenticity, నిజాయితీ, ఇష్టము, కోరిక, కామము, నాకేం కావాలి అని మనిషి లోపల నుంచి అరుస్తున్నాడు. ఇద్దరికి రూల్ బుక్, అరే పెళ్ళైపోయింది రూపాయి, ఆంటీని అసలు చూడకూడదు అని బేసికల్ ఎథిక్స్ ఉండేవి. అరే పిల్లలు ఉన్నారు భయ్, వద్దురా భయ్, మనకెందుకురా ఆవిడతో అని. అసలు ఇప్పుడు ఎవరన్నా అవుతున్నారా? ఆంటీ బాగుంటే చాలు. ఆంటీ అవుతుందా? ఎగ్జాంపుల్ అంటున్నానని కాదు, పిల్లలైనా వేసేసి వెళ్ళిపోతుంది ప్రాక్టికల్ రియాలిటీలో.
అవును. అవును.
సో నువ్వు అడిగిన క్వశ్చన్కి ఏంటంటే ఇప్పుడు మనం ఫిఫ్త్ డిమెన్షన్కి షిఫ్ట్ అయ్యాం దర్శన్.
హ్మ్. హ్మ్.
ఈ ఫిఫ్త్ డిమెన్షన్లో ఏంటంటే it's a soul's journey towards its own ultimate goal.
హ్మ్. హ్మ్.
And moreover rule book, law and order, నువ్వు చూస్తే క్రైమ్ రేట్ కూడా చాలా సరదాగా పెరిగిపోయింది.
హ్మ్.
ఎవరు పెద్దగా అంటే వాళ్ళకి ఏది కావాలో అది కనుక వాళ్ళు తెచ్చుకోలేకపోతే పీపుల్ are even డివోర్స్లైనా రెడీగా ఉన్నారు. మనం ఏదైనా ఫేస్ చేద్దాము, మనకు అసలు ఆ, చంపేయడానికైనా చచ్చిపోవడానికైనా రెడీగా ఉన్నారు. It's all because of the shift in the societal consciousness.
హ్మ్.
And ఇందులో ఏమవుద్దంటే మనకి పూర్వజన్మ నుంచి మనం తెచ్చుకునే ఉంటే, మన తల్లిదండ్రులు చేసిన కర్మల వల్ల మనం భరించాల్సినవి ఉంటే, మన పూర్వీకుల వల్ల వాళ్ళేదో అన్ఫినిష్డ్ బిజినెస్లు మిగిలిపోయినాయి, వాళ్ళు ఎప్పుడో ఏళ్ళ తాతనో అమ్మమ్మనో ఎక్కడో ఏదో ఉన్న అవి ఉంటాయి.
హ్మ్.
సో ఏ ఇంప్రింట్ ఎక్కడ ఎవరితో యాక్టివేట్ అవుద్దో తెలియదు.
హ్మ్. హ్మ్.
ఇంకొకటి, ఇలాంటి రిలేషన్షిప్స్ ఇప్పుడున్న ఈ ఫిఫ్త్ డిమెన్షన్లో నువ్వు గమనిస్తే there lot of too many relationships.
హ్మ్.
ఇదివరకు ఒక రిలేషన్షిప్ అంటే పెళ్లి చేసుకున్నామా, పిల్లల్ని కన్నామా, అట్లీస్ట్ ఒక నలభై యాభై ఏళ్ళు కాపురం చేసామా, ఆ పిల్లలు సెటిల్ అయ్యారా, ఇప్పుడు మనం మా మా మనకి ఇంకా డబ్బులు ఇస్తూ ఉంటారు మన పేరెంట్స్, మా నాన్నగారు ఇప్పటికీ మా అమ్మగారు అమ్మ అనగానే ఓ పదివేలు ఐదు వేలు కొడుతూ ఉంటారు. సో పిల్లలకి నలభై ఒక్కేళ్ళు వచ్చినా తల్లిదండ్రులు చూసుకొని డబ్బులు ఇచ్చే జనరేషన్లో ఉన్నామంటావా మనం? డెఫినెట్గా లేవు.
లేం. హ్మ్.
ఈ రోజు ఉన్న అమ్మాయి రేపొద్దున నా పక్కన కాకుండా ఇంకెవరితో అన్నా ఉంటుందా లేదా అన్నంత ధైర్యం ఏ అబ్బాయికి ఉంది రిలేషన్షిప్లోకి? ఒక వన్ టూ మంత్స్ వెళ్ళిన తర్వాత లేదు, త్రీ మంత్స్లో వెళ్ళిపోవచ్చు, త్రీ డేస్లో వెళ్ళిపోవచ్చు. సో ఇంత ఫాస్ట్ ఫార్వర్డ్ నేచర్లో లవ్ అనేది నువ్వు అడిగిన సినారియోలో ఎస్పెషల్ ఇందులో అన్ఫినిష్డ్ బిజినెస్ వల్లే మళ్ళీ అట్రాక్షన్ కలుగుతుంది. ఇదైతే రాసుకో లిఖిత పూర్వకంగా.
ఓకే ఓకే మీరు మీరు మీరేం మాటల్లో మధ్యలో ఏమన్నారంటే అమ్మాయి అయితే చాలరా అనే స్టేజ్లో ఉన్నారు అబ్బాయిలని.
ఆ, అవును.
నిజంగానే వాడు సింగిల్గా ఉండిపోయాడు ఇప్పుడు దాకా.
ఆ,
మేబీ వాడికి ఎవరో దొరకక నిజంగా అమ్మాయి దొరికితే చాలరా బాబు అన్న దానిలో ఒక నాస్టాలజియా, మళ్ళీ నా పాత ప్రేయసి మళ్ళీ కనిపించిందని, ఈ రెండు కలిపి మళ్ళీ అవ్వచ్చు కదా.
ఉమ్.
అన్ఫినిష్డ్ అని ఖచ్చితంగా ఎలా చెప్పగలుగుతారు?
ఆ అబ్బాయి ఉద్దేశం అదైనా, ఎగ్జాంపుల్ నువ్వు అడిగిందే హండ్రెడ్ పర్సెంట్ వ్యాలిడ్ క్వశ్చన్ కింద తీసుకొని, అమ్మాయి అయితే చాలురా బాబు ఎవరైతే ఏంది నేను సింగిల్గా ఉన్నా నాకు ఎవరూ లేరు అనే సినారియోలో తీసుకున్నా సరే, ఈ అబ్బాయికి వంద మంది అమ్మాయిలు నచ్చుతారు, అమ్మాయి కూడా ఉండాలి కదా, ఇంకో లాజిక్ మిస్ అవుతున్నావు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ అన్ఫినిష్డ్ బిజినెస్, ఆ కనెక్షనో, సోల్ టయ్యో సోల్ నాటో ఉండబట్టే ఇద్దరు వ్యక్తులు ఒక్క నైట్ స్పెండ్ చేయాలన్నా, ఒక వన్ అవర్ మాట్లాడాలన్నా, లేకపోతే ఆ ఎమోషన్ లోపల నుంచి రావాలన్నా, పంచేంద్రియాల నుంచి రావాలంటే పంచభూతాలు వాచ్ చేస్తూ ఉంటాయి. అంత ఈజీగా రాదు, వచ్చినా ఉండదు, ఉన్నా సరే సక్సెస్ఫుల్ లవ్ అండ్ ఎఫెక్షన్కి వెళ్ళదు, వెళ్ళినా that won't convert into relationship.
ఉమ్,
Relationship అయినా మూడు నెలలు ఆరు నెలలు సంవత్సరంలో కట్ అయిపోతుంది. ఒక రెండేళ్ళు మూడేళ్ళు వెళ్ళిందంటే this a journey that these two souls has to go forward. So ఈ పర్టికులర్ సినారియోలో డెఫినెట్గా నాస్టాలజియా అనేది మనం యాక్సెప్ట్ చేయాల్సిందే.
ఉమ్,
ఆ అబ్బాయి ఎవరు లేరు, దొరికింది వెంకటలక్ష్మి అనుకోవడం కూడా తప్పులేదు.
ఉమ్, ఉమ్,
ఆ వాదనని కూడా నేను హండ్రెడ్ పర్సెంట్ యాక్సెప్ట్ చేయాలి.
ఉమ్.
చేసినా ఆ అమ్మాయి కూడా ఉంటుంది చూసావా? అమ్మాయి ఏమంటుంది, పెళ్లి చేసుకుంటా అంటుందా, టైం పాస్ అంటుందా, పెళ్లి చేసుకుంటాను అంటుందా?
చేసుకుంటానంట ఆ అమ్మాయి విల్లింగ్గానే ఉంది. లేదు, విల్లింగ్గానే ఉంది అమ్మాయి. ఉమ్, ఉమ్.
ఈ అబ్బాయి ఏమంటాడు, దొరికింది వెంకటలక్ష్మియా లేకపోతే నిజంగా లవ్ చేస్తున్నాడా?
ఈ అబ్బాయి కూడా చేసుకుందామని అనుకుంటున్నాను. యాక్చువల్లీ యాక్చువల్లీ మేమే వాడికి ఇంకా డౌట్స్ రైజ్ చేసి రా ఆగరా ఆగరా అని చెప్తున్నాం, కానీ వాడు ఇద్దరు విల్లింగ్గానే ఉన్నారు. వాడు నిజంగా దొరికిందే వెంకటలక్ష్మి అన్నాడు.
సరే, ఇప్పుడున్న సినారియోలో అంత లవ్ చేసి డివోర్స్ ఇచ్చిన తర్వాత నువ్వే కావాలి మహాప్రభు అంటే నిజంగా వాడు కాళ్ళకి దండం పెట్టేసి అమ్మాయికి కడిగేసి నెత్తి మీద వేసేసుకొని శుభ్రంగా పిల్లలు కానీ మనం, ఓకేనా?
ఉమ్, ఉమ్, ఉమ్. Okay okay.
So and more over ఇప్పుడున్న సినారియోస్లో దర్శన్, ఒక అబ్బాయి రిలేషన్షిప్ వదిలేసి వెళ్ళిపోవటం కన్నా అమ్మాయి రిలేషన్షిప్ వదిలేసి వెళ్ళిపోవడం అనేది చాలా ఎక్కువ జరుగుతుంది.
అవును.
సో ఇతను ఏదో ఫస్ట్ మ్యారేజ్, కట్న కానుకలు, మత్తమామలు, ఈ పిచ్చి వాళ్ళు పెట్టుకోవద్దని చెప్పి సలహా.
ఇప్పుడు ఆల్రెడీ ఒకసారి బయటికి వెళ్ళిపోవడం తెలిసిన అమ్మాయికి రెండోసారి కూడా బయటికి వెళ్ళిపోద్దేమో అనే సందేహం కూడా ఉంటుంది కదా.
నేను అదే చెప్తున్నాను, ఈ పిచ్చి ఆలోచనలు పెట్టుకొని వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఇది సెకండ్ మ్యారేజ్ అనో ఇట్లాంటివి వస్తాయి మ్యారేజ్లో.
ఉమ్,
సో ఒకటి ఒక్క ఇద్దరు వ్యక్తుల మధ్యలో ఎందుకు సఖ్యత కుదరలేదు అనేది నెయిదర్ ఆఫ్ the parties తప్పు అయి ఉండొచ్చు, తప్పు కూడా కాకుండా ఉండొచ్చు, ఒక పార్టీ తప్పు ఉండొచ్చు. ఒకసారి ఇలా వచ్చింది కదా, ఈ ఈ క్రేజీ సొసైటికల్ జడ్జ్మెంట్స్ చేయడం అనేది వదిలేయండి, ఎందుకంటే ఆ ఏజ్ దాటిపోయాం మనం. డిఫరెంట్ డిఫరెంట్ సినారియోస్ వల్ల ఇద్దరు వ్యక్తులు విడిపోతున్నారు. బట్ నన్ను అడిగితే వీళ్ళని ఒక ఆల్ సీజన్స్ అంటే వన్ ఇయర్ లివిన్ ఉండమను, అండ్ ఒక త్రీ ఇయర్స్ అన్ని విధాలుగా అన్ని షేర్ చేసుకొని లివిన్ తర్వాత ప్రాపర్టీస్ అవని, అసెట్స్ అవని, డబ్బులు అవని, ఫ్యూచర్ ఏంటి అనేది ఒక క్లారిటీ వచ్చి సరదాగా నా దగ్గర రమ్మని నేను కాంట్రాక్ట్ రాసిస్తా. ఇష్టం లేకపోతే మూడేళ్ల తర్వాత ఎవరెవరు ఏ ప్రూఫ్లు పెట్టి ఒకళ్ళనొకళ్ళు ఇబ్బంది పెట్టి కేసులు వేసుకొని ఈ అమ్మాయి ఇంకోళ్ళు పెళ్లి చేసుకుని ఏ మూడేళ్ళు నాతో ఉంది, నా ఫస్ట్ మ్యారేజ్ ఇలా అయిపోయిందని పిచ్చుకోళ్ళ లేకుండా హ్యాపీగా మూడు సంవత్సరాలు ఉన్న తర్వాత పెళ్లి చేసుకోమనేది నా సజెషన్ ఈ సినారియోలో, ఈ పర్టికులర్ సినారియోలో.
ఓకే.
Because డెఫినెట్గా అమ్మాయి ఒక పెయిన్ఫుల్ సినారియో నుంచి వచ్చింది. ఇతను అమ్మో ఇంత పెయిన్ఫుల్ ఉంది నా లవ్వర్ కాబట్టి ఇంకా ప్యాంపర్ ఇప్పుడు ఉంటుంది. How about one year later, two years తర్వాత, మూడేళ్ళ తర్వాత అదే ఉంటే డెఫినెట్గా పెళ్లి చేసుకోమని. ఇప్పుడైతే పెళ్లి చేసుకోవద్దని చెప్పు.
డన్.
లివ్ ఇన్ ఉండండి, which is official, share చేసుకోండి. ఎందుకంటే దూరం నుంచి లవ్ చేసి ఉంటారు వీళ్ళు, దగ్గరగా భార్యాభర్తలుగా లేరు కదా. ఆ డెసిషన్ తీసుకునే ముందు test and try, that's.
So ఈరోజు ఒక ఇంపార్టెంట్ కేసు గురించి డిస్కస్ చేద్దాం అనుకుంటున్నాను. అంటే కేసు అనొచ్చో లేదో నాకు తెలీదు. నా దగ్గర ఆ, నాకు అమ్మాయి అబ్బాయి ఇద్దరు ఫ్రెండ్సే, చిన్నప్పటి నుంచి ఫ్రెండ్స్.
Okay
సో మేము కాలేజ్ మేట్, అంటే అబ్బాయి నాకు కాలేజ్ మేట్, అమ్మాయి స్కూల్ చదివేది అనమాట. వీడు ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్లో ఉన్నప్పుడు అమ్మాయి ఎయిత్ క్లాస్ చదివేది. సో ఇద్దరికి త్రీ ఇయర్స్ డిఫరెన్స్ ఉంది. అప్పటి నుంచి లవ్లో ఉన్నారు. అయితే ఏమైందంటే ఆ, ఈ అమ్మాయి నైన్టీన్ వచ్చేసరికి పెళ్లి చేసుకున్నారు ఇద్దరు.
ఓకే.
ఉమ్, యా ఇంట్లో ఒప్పించే పెళ్లి చేసుకున్నారు. అప్పుడు వాడు కొంచెం ఎ- ఒప్పుకోకపోతే ఏదో చేస్తానని చెప్పి మొత్తం మీద ఏదో ఒకటి చేసి ఒప్పించాడు. ఆ, ఒప్పించి పెళ్ళి అయిన తర్వాత ఒక త్రీ ఇయర్స్ వాళ్ళు ఫినాన్షియల్లీ డిపెండెంట్ కాబట్టి ఇంట్లోనే ఉండాల్సి వచ్చింది, అబ్బాయి వాళ్ళ ఇంట్లో.
అంటే అబ్బాయి వాళ్ళ ఇంట్లో. ఓకే ఓకే, అత్తగారు మామగారి దగ్గర ఉంది ఈ అమ్మాయి.
ఉమ్. సో అత్తగారు మామగారి దగ్గరే ఉంది.
Almost nineteen to twenty twenty one వరకు.
ట్వంటీ టూ వరకు ఉందండి.
Okay, done done.
తర్వాత లాస్ట్ త్రీ ఇయర్స్ ఏంటంటే ఆల్మోస్ట్ సిక్స్ ఇయర్స్ అయింది మ్యారేజ్ అయ్యి. ఇంకొక లాస్ట్ త్రీ ఇయర్స్ ఏంటంటే ఇండి ఫినాన్షియల్లీ ఇండిపెండెంట్ అవుతున్నారు వీళ్ళు. బాగానే వీడు చిన్న జాబ్ చేస్తున్నాడు. ఆ అమ్మాయిని పాపం, అమ్మాయి కొంచెం షార్ప్ అని చెప్పి ఆ కాలేజ్ టైంలోనే అమ్మాయికి సాఫ్ట్వేర్ కోర్స్ ఇప్పించి జాబ్ ఇప్పించాడు అనమాట. సో ఇప్పుడు ఆ అమ్మాయి ఆ అబ్బాయి కంటే two times or three times సంపాదిస్తుంది nearly.
Oh nice nice nice.
So but problem ఏంటంటే ఇప్పుడు ఆ అమ్మాయి ఆ, ఒకప్పుడు వాడు స్కూల్ డేస్ నుంచి వాడే బైకో ఎవరో ఒకరు బైక్ తీసుకుని ఆ అమ్మాయిని అక్కడికి తీసుకెళ్ళి ఇక్కడికి తీసుకెళ్ళి డ్రాప్ చేసి కాలేజ్లో డ్రాప్ చేసి ఉమ్, ఇవన్నీ చేసేవాడు.
ఇక పిక్ అండ్ డ్రాప్ లవ్ అంటే కంటిన్యూస్గా.
ఇప్పుడు ఏమవుతుందంటే రీసెంట్గా ఆమె ఒక సిక్స్ సెవెన్ మంత్స్ నుంచి వేరే కార్పొరేట్ ఆఫీస్లో జాయిన్ అయింది. ఇక్కడే శాలరీ హైక్ అని చెప్పాను కదా, ఇప్పుడు ఆల్మోస్ట్ త్రీ టైమ్స్ సంపాదిస్తుందని. ఇక్కడ మాత్రం ఆ అబ్బాయిని నువ్వు డ్రాప్ చేయొద్దు, నేను వెళ్తాను, ఒకవేళ డ్రాప్ చేసినా కూడా కొంచెం ముందు అక్కడెక్కడో ఆపేయమని.
ఆఫీస్లో కూడా వీడు ఎంక్వైరీ చేస్తే మ్యారేజ్ అవ్వలేదని చెప్తుందని. అమ్మాయి స్టిల్ ట్వంటీ ఫైవ్ ఎంతో ఉంటుంది.
హ్మ్. అటు ఇటుగా.
సో మ్యారేజ్ ఇంకా అవ్వలేదని చెప్తుందని, అండ్ పార్టీస్కి ఎక్కువ వెళ్తుందంట. మనోడికి కూడా పెద్దగా రెస్పాండ్ అవ్వట్లేదు. పెళ్ళి సిక్స్ ఇయర్స్ అయింది. ఇప్పుడు ఎక్కువ వాడు ఎమోషనల్గా అటాచ్ అవుదాం దగ్గరికి వచ్చి మాట్లాడుతున్నా ఆమె ఫోన్లో ఉంటుంది, ప్రైవసీ కోరుకుంటుంది. అండ్ ఫోన్లో కూడా వీడు అబ్జర్వ్ చేసింది ఏంటంటే ఆ, ఎక్కువగా ఆపోజిట్ జెండర్ అబ్బాయిలే ఎక్కువ చాట్ చేస్తున్నారు, పులిహోర కలుపుతూ ఉన్నారు, అంటే వాళ్ళు ఇంప్రెస్ చేస్తూ ఉన్నారు. ఈ అమ్మాయి ఎక్కువ స్మైలీ ఎమోజీస్ ఇవ్వడం, స్టిక్కర్స్ పెట్టడం ఇవి చూస్తున్నాడు అనమాట. ఇది చూస్తుంది ఈ అమ్మాయి, ఈ- వీడు అబ్జర్వ్ చేశాడు.
ఇప్పుడు నీకు ఏంటి నీ క్వశ్చన్ ఏంటి దర్శన్?
సో బేసికల్లీ ఏంటంటే వీడు అంటే వీడు ఏమనుకుంటున్నాడంటే ఉమ్, ఉమ్,
ఇది రియల్ టైమ్ సినారియో. ఓకే, నువ్వు చెప్పేది ఏంటంటే ఇప్పుడున్న కాలమాన పరిస్థితుల్లో ఇప్పుడున్న టీనేజ్ పిల్లలు లైఫ్లో జరిగేది.
ఉమ్, ఉమ్,
ఓకే, అదేదో సినిమా కూడా వచ్చింది, నేను అది చూడలేదు కానీ బట్ అందులో కూడా వాడు చిన్నప్పటి నుంచి లవ్ చేస్తాడు, ఏదో ఆటో తర్వాత ఫైనల్గా ఏమవుతుందో నాకు తెలియదు కానీ ఆ సినిమా స్టోరీలోనే ఉంది ఇది.
ఉమ్, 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 ఉమ్. బేబీలా అంటున్నారు మీరు.
ఆ బేబీ లాస్ట్కి ఏమైందో నాకు తెలీదు.
ఓకే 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 ఆహా.
ఏమవుతుంది లాస్ట్కి? ఇద్దరిని పెళ్ళి.
లాస్ట్కి లేదండి, ఆ అమ్మాయి ఇద్దరిని కాకుండా వేరే అబ్బాయిని చేసుకుంటుంది.
ఓకే, బట్ గుడ్, ఇందులో ఈ అబ్- ఈ అబ్బాయి ఆల్రెడీ పెళ్ళి అయిపోయింది.
సో పెళ్ళి అయిపోయింది. సో ఇప్పుడు ఏంటంటే వీడేంటి అంటే మరీ అంత అనుమానం లేదు ఫిజికల్గా ఏమన్నా అవుతున్నారా అని, బట్ వీడు ఆన్లైన్ దీన్ని కూడా తీసుకోలేకపోతున్నాడు. సో దీని గురించి మీరు ఏం చెప్తారు, ఇద్దరు అమ్మాయికి కానీ అబ్బాయికి కానీ?
సి, చాలా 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 సందర్భాల్లో లాయల్టీ లాయల్టీ అనే క్వశ్చన్, ఇప్పుడు నువ్వు అడిగే క్వశ్చన్ ఏంటంటే I can frame it can I frame it as an online loyalty or social loyalty? ఇంకా చెప్పాలంటే అంటే నలుగురు మధ్యలోనూ భర్త అని చెప్పట్లేదు, నలుగురితోనూ సింగిల్ అమ్మాయి లాగానే ప్రవర్తిస్తుంది అంటే she's trying to project that she's not committed and she's available and she's available to get flirt or get attention and all that. So ఇక్కడ మనం గమనార్హమైన విషయం ఏంటంటే దర్శన్ వీళ్ళు చాలా చిన్నప్పుడు, I think maybe school eighth class అంటే ఇంకా అమ్మాయికి ప్రపంచంలో ఎక్స్పోజర్ కానీ పతియే ప్రత్యక్ష దైవంబు లాగా she would have like loved him, very loyal to him. తను తప్పించి ఈ ప్రపంచం ఏం తెలిసి ఉండదు, అవునా?
అవును.
అండ్ that టీనేజ్లోనే పెళ్లి చేసేసుకున్నారు అన్నావు, ఎక్స్పోజర్ తక్కువ.
ఉమ్,
అండ్ మోర్ ఓవర్ వాళ్ళ తల్లిదండ్రుల దగ్గర కొంచెం ఫైనాన్షియల్ క్రంచ్ ఉంటే అమ్మాయి ఏమీ అనుభవించి ఉండకపోవచ్చు చెప్పాలంటే.
ఉమ్, ఉమ్,
సో ఇక్కడ నేను నీకు ఎలా కావాలో ఆన్సర్ అనేది చెప్తే నేను అలా చెప్తాను, చెప్పు.
ఉమ్. <laughs> యా, అంటే ఇప్పుడు ఈ ఆన్లైన్ లాయల్టీ కూడా అవసరమా అనేది వాడి క్వశ్చన్. అంటే ఇక్కడ కూడా లాయల్టీ చూపించి చూడాలా మనం, లేదు ఆ అమ్మాయికి అంత స్కోప్ ఉండదులే బయటికి వెళ్ళి ఇంత నేను అనవసరంగా ఎక్కువ ఓవర్ థింక్ చేస్తున్నానా అనే ఆలోచన కూడా ఉంది. సో మీరు ఏమంటారు, ఈడు నిజంగా ఓవర్ థింక్ చేస్తున్నాడా లేదు ఖచ్చితంగా?
ఎన్ని ఎన్ని మంది is a good time actually, it's a very very good time, you can see all the seasons.
um, um,
సి, ఇక్కడ ఈ పర్టికులర్ కేసులో ఎందుకంటే we can generalize things. Good that you have specifically asked me on this particular context.
um.
ఇందులో ఏంటంటే అమ్మాయికి అవగన అవగాహన శక్తి వచ్చే ఏజ్ కన్నా ముందే ఒక రిలేషన్షిప్లోకి వెళ్ళిపోవడం, అతనితోనే ఉండటం, అతనితోనే జీవితము, తన ప్రపంచం అంతా తిరగటం జరిగింది.
ఉమ్.
ఒకటి ఫినాన్షియల్ ఇండిపెండెన్స్ లేదు, ఇంకొకటి తనకి ప్రపంచం అంటే ఏంటో కూడా తెలియని ఆ, ఒక సినారియో అబ్బాయి క్రియేట్ చేశాడు. అంత ఇష్టంతో పెళ్లి చేసుకున్నారు, చక్కగా పేరెంట్స్ కూడా మూడేళ్ళు వీళ్ళు ఉంచుకున్నారు, చక్కగా వాళ్ళకి కావాల్సినవన్నీ చూసుకున్నారు ఫినాన్షియల్ స్టెబిలిటీ లేనందుకు.
ఉమ్.
సో అమ్మాయి లాయల్గానే ఉంది. ఇప్పుడు కూడా ఆ అమ్మాయి ల- నాకు తెలిసి ఈ అబ్బాయి సంఘర్షిస్తూ ఉండుంటాడు లోపల, నేను ఏదన్నా ఈ క్వశ్చన్ అడిగితే ఈ అమ్మాయి నన్ను ఏమన్నా అనుమానంగా చూస్తున్నావని అనుకుంటుందేమో అనే ఉంటాడు నీ ఫ్రెండ్.
ఉమ్, ఉమ్. ఉమ్. అవును.
అడగాలా లేదా, ఎవరితో చెప్పాలి, ఎలా చెప్పాలి, చెప్తే తను ఎలా తీసుకుంటుంది, మళ్ళీ తీసుకొని నన్ను ఏమైనా నీచంగా లేకపోతే నాకు ఆ, అంటే తన మీద లవ్ తగ్గిపోయింది అనుకుంటుందా, లేకపోతే నన్ను తన దృష్టిలో నన్ను నేనే దిగజార్చుకున్న వాడిని అవుతానా, ఇలాంటి సంఘర్షణతో బాధపడుతూ ఉండుంటాడు.
ఉమ్, ఉమ్. అవును, అవును.
చెప్పే ఉం-
అంటే వాడు స్ట్రైట్గా చెప్పడం ఏంటంటే చేయి జారిపోద్దేమో అని భయపడుతున్నాను, ఇప్పుడు నేను ఎలా ఆ, అనుమానిస్తే ఖచ్చితంగా చేయి జారిపోద్దేమో అని ఇంకా భయం వేస్తుందంట.
అనుమానిస్తే కాదు, అసలు ఈ కాన్వర్జేషన్ తీసుకొస్తేనే అనుమానం అనుకుంటది.
ఉమ్, ఉమ్.
అలా అనుకుంటే రిజెక్షన్ మోడ్కి వెళ్ళిపోతుంది అమ్మాయి.
ఉమ్, ఉమ్.
లవ్ అండ్ ఎఫెక్షన్ నుంచి ఆ ఆ అబ్బాయి చూపించే కన్సర్న్ ఏదైతే ఉందో That goes in to ఒక ఒక పిట్ పిట్ ఫాల్ లాగా అయిపోద్ది రిలేషన్షిప్లో.
ఉమ్.
అంటే లేనిపోని ఆ, మానసిక డిస్టెన్స్కి, ఎమోషనల్ డిస్టెన్స్కి అండ్ మెంటల్ డిస్టెన్స్కి. ఆల్రెడీ ఇప్పుడు ఈ అబ్బాయిని అవాయిడ్ చేస్తుంది అంటున్నావు, పబ్బులకి వెళ్తుంది అంటున్నావు, and is there anything else that she's doing?
అంటే ఇప్పుడు దాకా లేని డ్రింకింగ్ హ్యాబిట్ ఇప్పుడు వచ్చిందంటే కొంచెం.
And how about her dressing?
um. Dressing కూడా ఆబ్వియస్లీ వాడు మెన్షన్ చేశాడు క్లియర్లీ. ఏం చెప్పాడంటే అంతకుముందు ఏం డ్రెస్సింగ్లో పెద్ద ఎప్పుడు ఆమె ఆడికి ఏం ఆక్వర్డ్గా అనిపించలేదంట. ఇప్పుడు కొంచెం మోడర్న్ డ్రెస్సులు ఎక్కువ వేస్తుంది, కొంచెం middies type, I mean shorts కొంచెం ఇలాంటివి ఉంటాయి కదా, అవి వేస్తుంది అని చెప్పి కొంచెం షార్ట్ డ్రెస్సెస్ వేస్తుందంట ఇక్కడ వరకు. అండ్ పార్టీస్కి వెళ్తుంది ఆ డ్రెస్సుల్లో. సో వాడికి ఇంకా కొంచెం భయం వేస్తుంది ఎక్కువగా, వాడు చాలా ఇన్సెక్యూర్ ఫీలింగ్లో ఉన్నాడు.
దర్శన్, ఇక్కడ రెండు పర్స్పెక్టివ్స్. మనం ఆ అమ్మాయితో ఆ అమ్మాయి ఇంటెన్షన్ ఏంటనేది తెలుసుకోకుండా ఒక కంక్లూజన్కి రాకూడదు, first thing.
um, um.
But before that before that as a analyst and as advocate and relationship expert నాకు అనిపించేది ఏంటంటే ఆ అమ్మాయి తన స్పేస్ కోరుకుంటుంది. అసలు twenty five to twenty six years of age ఏంటంటే ఇదివరకు టీనేజ్లో అమ్మాయిలు చాలా గ్రో అయిపోయి బాగా ఆ, అర్థం చేసుకునే ఎబిలిటీ వచ్చి అప్పుడే పెళ్ళిళ్ళు చేసేసుకొని పిల్లలకి అనే స్టేజ్కి వచ్చేది.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు కొంచెం ఎక్స్పోజర్ అనేది అమ్మాయికి సడన్ గా వచ్చి, నాకు తెలిసి శాలరీ హైక్ అయిందన్న, ధనం వచ్చి, ఇండిపెండెన్స్ వచ్చి, తనకి కావాల్సినట్టు, తనకి నచ్చినట్టు, తనకి వచ్చినట్టు ఎదుటి వాళ్ళు తనని అప్రిషియేట్ చేస్తుండే. ఎంతసేపు ఇప్పుడు ఆల్మోస్ట్ ఎయిత్ క్లాస్ అంటే ఆ, ఒక ten years twelve years of love ఆల్రెడీలో కొత్తదనం ఏమి ఉండదు అమ్మాయికి. ఎవరైనా ఒక అమ్మాయికి అటెన్షన్ ఇస్తున్నారంటే ఆ ఆ ఫ్లేవర్ ఆఫ్ బ్యూటీని కానీ అప్రిషియేట్ చేస్తున్నారంటే ఆమె డెఫినెట్గా దానికి ఆ, ఇష్టపడటంలోనూ, అట్రాక్ట్ అవ్వటంలోనూ, ఇంకా కావాలనుకోవడంలోనూ తప్పులేదు. మనం దాన్ని తప్పు పట్టి నువ్వు ఇలా ఉండకూడదు, చుడిదార్లు వేసుకోవాలి, పెళ్ళైంది కాబట్టి ఇలానే ఉండాలి అనటం అనేది in a way wrong. We're actually killing her self expression. కానీ ఇప్పుడు ఈ అబ్బాయి మ్యారేజ్ చేసుకున్నాడు అండ్ డెఫినెట్గా క్వశ్చనబుల్గా ఉండే ఒక రెస్పాన్సిబుల్ హస్బెండ్గా ఉన్నాడు. అండ్ దించొద్దంటాం, దూరంగా డ్రాప్ చేయించుకోవడం, ఎవరికి పెళ్లి కాలేదని చెప్పడం కొత్త ప్లేస్లో, అండ్ అసలు దీన్ని ఎవరికి పరిచయం చేయకపోవడం. She's also in a mode of that single. అందరూ ఆ ఏజ్కి ఎవరైనా సరే పెళ్ళైపోయి ఐదారు ఏళ్ళు అయిందంటే లైక్ పియర్ గ్రూప్ ప్రెషర్ కూడా ఉంటుంది. ఇక్కడ మనం ఒకటి గమనించాలి. ఇప్పుడు ఇది జనరల్ పబ్లిక్ ఎవరైనా అడిగినా సరే తప్పు పడతారు. అదేంటి పెళ్ళైన తర్వాత భర్తను చూపించకపోవడం ఏంటి, మొగుడిని అవాయిడ్ చేయడం ఏంటి, ఇంకొక అబ్బాయిలతో మాట్లాడటం ఏంటి, పుట్టి పుట్టి డ్రెస్సులు వేసుకొని తాగడం ఏంటి, ఏ నువ్వు కౌన్సిలర్, సోషల్ యాక్టివిస్ట్, అడ్వకేట్ దగ్గరికి వెళ్ళినా అది పద్ధతి కాదు, ఇలా ఉండాలి, ఇలాంటి చొప్పున మాటలు నేను చెప్పను. We need to understand from the context of a girl when her independence is growing, when she's trying to protect herself, okay, and when she's trying to know what is good, what is bad. అలా అని చెప్పి తప్పు చేసేసి తప్పు తాగి పడిపోయి ఇలా ఉంటే కరెక్ట్ అని నేను ఎప్పుడు దాని కాదు నేను అప్రిషియేట్ చేసేది. ఇప్పుడు నేనైనా, ఏ అమ్మాయి అయినా, నాకు రేపు పొద్దున్న కూతురు పుట్టినా, లేకపోతే సొసైటీలో ఏ టీనేజ్ పిల్ల అయినా, నేను చెప్పేది ఏంటంటే know your limits, but still you be independent and do whatever is appropriate with the kind of a self expression that you want. నిన్ను నువ్వు చంపుకొని బతకాలని ఎవరూ చెప్పట్లేదు. Everybody has freedom. ఆ ఫ్రీడమ్ కోవకి చెందుద్ది. బట్ because ఇప్పుడు మనం అమ్మాయిని వెళ్ళి అడిగితే మనల్ని ఏమంటుందో తెలుసా? Because నాకు పెళ్ళైంది కాబట్టి, because నేను ఆబ్లిగేటెడ్ స్టేటస్ ఆఫ్ మ్యారేజ్లో ఉన్నాను కాబట్టి, నా టీనేజ్లో నేను ఏదైతే చెయ్యాలనుకున్నానో నేను అది చేయలేదు, నా దగ్గర డబ్బు లేవు, నా దగ్గర అప్పుడు అప్పుడు పరిస్థితి లేదు, ఇప్పుడు నేను సంపాదించుకుంటున్నాను, నా టాలెంట్, నా ఎబిలిటీ, భర్త ఉన్నాడు కాబట్టి నేను అన్నీ కప్పేసుకొని మూసేసుకొని నా ఏజ్ గ్రూప్. ఇక్కడ ఇంకొక బిగ్గెస్ట్ సజెస్టబుల్ పాయింట్ ఏంటంటే పియర్ ప్రెషర్, పియర్ గ్రూప్ అని ఉంటుంది. ఇది టీనేజ్ పిల్లల్లో ఎక్కువ ఉంటుంది. అందరూ ఏం చేస్తే మనం కూడా చేయాలని. ఇప్పుడు ట్వంటీ ఫైవ్ ఇయర్స్ వాళ్ళు ఎవరు పెళ్ళిళ్ళు చేసేసుకొని ఆ భర్తలు ఉండేసి రిపీటెడ్ సేమ్ అవే చుట్టాలు, అవే ఫ్రెండ్స్, అదే పాట్లాక్ పార్టీల్లో కాకుండా వాళ్ళకి నచ్చినట్టు బాయ్ ఫ్రెండ్లతో తిరుగుతూ అటెన్షన్ సీకింగ్గా, ఫ్లర్టీగా పబ్లిక్ వెళ్ళడం, సెల్ఫీలు పెట్టడం, లైక్ ఇలా that's a trend right now. So అమ్మాయిని అడిగితే I'm just trying to fit into my peer group.
సొసైటీలోనూ నేను ఎక్కడ నేను ఆక్షేపణగాను చేయట్లేదు, నా హస్బెండ్కి చెప్పే వెళ్తున్నాను, అన్నీ చేస్తున్నాను. సో నా సక్సెస్కి నా గ్రోత్కి నేను ఇండిపెండెంట్గా ఉండటానికి నాకు మంచి వచ్చాడు. ఎంతసేపు నా భర్తే పక్క నుండి నా భర్తే దించి నా భర్తే అన్నీ చేస్తే నేను ఎప్పుడు తెలుసుకుంటాను?
హ్మ్.
So I'm trying to understand myself అంటుంది.
హ్మ్.
అండ్ ఇందులో మనం మీ ఫ్రెండ్కి చెప్పాల్సింది మోతాదు ఎంత ఉంది.
హ్మ్. హ్మ్.
డెఫినెట్గా ప్రతి భర్త నేను అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే పాతకాలంలో లాగా అమ్మాయిలు లేరు.
హ్మ్.
ఓకే, పాతకాలంలో లాగా ఇంట్లో పెళ్ళైపోయింది కదా అని చెప్పి తిని కూర్చుంటే ఇప్పుడు నీకన్నా టూ టైమ్స్ త్రీ టైమ్స్ సంపాదిస్తుంది అంటున్నావు. ఎవరితో మాట్లాడకుండా ఇప్పుడు ఒక ఆఫీస్లో ఒక పని అవ్వాలనుకో దర్శన్, అలా పార్టీలకి ఇది సాఫ్ట్వేర్ కల్చర్ ఇది.
హ్మ్.
ఓకే, నువ్వు పార్టీలకి వెళ్ళాలి, ట్రెడిషనల్ వే ఆఫ్ కూర్చొని పొద్దునెళ్ళి సాయంత్రం వచ్చేస్తాను, నేను చెప్పిన పని చేయాలి, లేకపోతే మిగిలిన కొలీగ్స్ నాకు నచ్చినట్టు ఉండాలి, నాకు సపోర్ట్ చేయాలంటే ఇప్పుడు అంటే టీమ్స్లో పనిచేస్తూ ఉంటారు.
హ్మ్.
నీకు వర్క్ ఫ్లో అంత బాగుంటుంది, సక్సెస్ గ్రోత్ అంత బాగుంటుంది.
హ్మ్.
సో దానికి నేను ట్రై చేస్తున్నాను, మీరు నన్ను ఎందుకు క్వశ్చన్ చేస్తారని కూడా అనొచ్చు అమ్మాయి.
హ్మ్. హ్మ్.
సో భర్తలు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే పాతకాలం ఆ కాన్ఫ్లిక్ట్ని తీసుకొచ్చి ఇక్కడ పెట్టడం అనేది ఇబ్బందికరమైన పరిస్థితి. ఇక్కడ మీ ఫ్రెండ్ నేను హండ్రెడ్ పర్సెంట్ అప్రిషియేట్ చేస్తాను, ఎందుకంటే అతను ఇలా చుప్పునది క్వశ్చన్స్ వేసి అమ్మాయిని ఇబ్బంది పెట్టలేదు.
హ్మ్.
కన్సర్న్ లాయల్టీకి వస్తే ఆ అమ్మాయితో he should have an open conversation. అది కష్టం అబ్బాయిలకి, అండ్ that love చేశాడు కదా, చాలా ఇష్టపడి ఆ అమ్మాయిని చక్కగా నాకు తెలిసి ఒక అల్లారు ముద్దుగా చూసుకుంటా ఉండుంటాడు, ప్యాంపర్డ్ కిడ్ లాగా.
హ్మ్. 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 హ్మ్.
సో ఆ అమ్మాయి ఫీల్ అయినా ఇప్పుడు మీ మీ ఫ్రెండ్ బాధపడిపోతాడు, ఆ అమ్మాయి ఎక్కడ ఫీల్ అవుద్దా అని చెప్పి ఇతను ఫీల్ అయిపోతున్నాడు.
అవును.
ఇలాంటి సందర్భాల్లో నేను ఇచ్చే సొల్యూషన్ ఏంటంటే కమిటెడ్ కాన్వర్జేషన్ అంటాం. ఓకే, కమిటెడ్ ఒథెంటిక్ కాన్వర్జేషన్.
హ్మ్.
ముందే నేను I'm writing the sacred union ఒక బుక్, అందులో ఒక చిన్న టిప్ నీకు చెప్తాను.
హ్మ్.
సో భార్యాభర్తలు ఒక టైం అయిపోయిన తర్వాత, కొన్ని సంవత్సరాలు గడిచిన తర్వాత, there is no proper place for them to sit and have an authentic conversation.
హ్మ్.
కూర్చొని మాట్లాడుకోవడానికి ఇప్పుడు సోఫాలోనో టీవీ చూస్తానో ఎవరన్నా మాట్లాడదామంటే టీవీ చూస్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
You know this is a very common thing.
అవును. అవును.
లేదా అమ్మాయి ఫోన్లో ఉండదు.
ఫోను చూస్ ఆ అమ్మాయి కూడా అంతే.
ఎగ్జాంపుల్ మీ మీ ఫ్రెండ్ విషయంలోనే she always on the phone if he wants to have a conversation.
Same phone చూస్ హ్మ్.
Okay, భార్యాభర్తలకి ఎట్టి పరిస్థితుల్లోనూ అసలు భార్యాభర్తలకి ఫ్రెండ్స్కి తేడా ఏంటి? End of the day you meet and you sit and you have a conversation and have కుదిరితే physical intimacy and an emotional intimacy and an intellectual intimacy.
హ్మ్. హ్మ్.
ఇది ఎంతమంది చేస్తున్నారు? ఓకే, నీ ఫ్రెండ్కి నువ్వు ఇవ్వాల్సిన సలహా, ఇంట్లో ఇద్దరే ఉంటారు కాబట్టి ఒక చిన్న సేక్రెడ్ స్పేస్ చేసుకోమంటా నేను.
హ్మ్.
స్మాల్ సెంటెడ్ క్యాండిల్ కుదిరితే పాతకాలంలో మనకి సాంబ్రాణి అగరత్తులు పెట్టినట్టు ఒక మంచి నైస్ స్మెల్.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అంతా ఎందుకు మేడం అంటే సెంటెడ్ క్యాండిల్, డల్ లైటింగ్, కూర్చొని no phones, both phones are in silent mode. ఒకవేళ మీకు ఏమైనా ఫోన్లో వస్తాను కుదిరితే switch off for the next one hour.
హ్మ్.
ఓకేనా? ఇద్దరు ప్రశాంతంగా కింద కార్పెట్ వేసి కూర్చొని, ఎదురు బెదురు కూర్చొని, ఒకరి చేతిలో ఒకళ్ళు ఇట్లా బాసపెట్టలు వేసుకొని, చేతిలో చేతులు వేసుకొని then have a conversation.
హ్మ్.
ఓపెన్గా, ఆథెంటిక్గా, ఏమని, నేను నీకు ఏం చెప్పినా నువ్వు అఫెండ్ అయి ఫీల్ అవ్వద్దు, నా ట్రూ ఫీలింగ్స్ ఎమోషన్స్ చెప్తా, నువ్వు నాలో నీకేం నచ్చట్లేదో అది కూడా నువ్వు అఫెండ్ అవ్వక. యాజ్ భార్యాభర్తలుగా ఒక ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళు కలిసి మనం జర్నీ చేయాలంటే ఉన్నది ఉన్నట్టు నేను నీతో నేకెడ్గా కాన్వర్జేషన్ చేయలేకపోతే భూప్రపంచంలో ఎవరి దగ్గరికి వెళ్ళి చేయగలను నేను?
అవును.
If I can't be truthful, నా లోపల ఉన్న బాధని నీతో నేను షేర్ చేసుకోలేకపోతే నేను ఇంకెవరితోనూ చేయలేను, నీ గురించి వెళ్ళి ఎవరితో చెప్పాల్సిన అవసరం నాకు లేదు అని చెప్పి ఇలాంటి ఒక సేక్రెడ్ స్పేస్ క్రియేట్ చేసుకొని తన చేతిలో చేతులు వేసి కనుక కళ్ళల్లో కళ్ళు చూసి, ఎందుకంటే మన పెళ్లిలో కూడా తెర తీసేసి ఇద్దరు కళ్ళల్లో చూ చూపిస్తారు, ఎందుకంటే అక్కడ నువ్వు అబద్ధం చెప్పలేవు అండ్ నటించలేవు.
అవును.
When the other person is giving hundred percent attention and looking at you, ఇప్పుడు నేనే నీ వంక ఇలా చూస్తున్నాను అనుకో, చెప్పు దర్శన్ అన్నా అనుకో, అబద్ధం చెప్పగలవా నువ్వు?
లేదు.
ఎగ్జాక్ట్లీ. సో ఆ అబ్బాయిని ముందు నిజంగా చెప్పమను, ఆ అమ్మాయిని క్వశ్చన్స్ అడగమను, have a conversation. నేను ఇలా ఫీల్ అవుతున్నాను, నాకు ఇలా అనిపిస్తుంది, నువ్వేమనుకుంటున్నావు, నాకు ఇది ఎక్కడికన్నా నన్ను వదిలేసి వెళ్ళిపోతావేమో, లేకపోతే నాకు ఏదైనా అనిపిస్తుందేమో అని భయంగా ఉంది, can you please reassure or can we just bring our love back, నాకు ఎందుకు నువ్వు నన్ను అవాయిడ్ చేస్తున్నా అనిపిస్తుంది అని అడిగి చూడమను. ఆ పిల్ల నిజంగా అమ్మ ఏం చేస్తుందో చెప్తుంది. Okay, this is the solution.
Done. Super super, చాలా బాగా చెప్పారు. Thank you so much for your valuable time.
Thank you.